హల్లెలూయా. యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు. దేవుని ప్రేమ, కృప, వాత్సల్యతను బట్టి మరొకసారి దేవుని మాటలు రీతిగా మీతో పంచుకోవటానికి దేవుడు చూపిన కృపకై యేసయ్య నామానికి సంపూర్ణ మహిమ, ఘనత, ప్రభావములు యుగ యుగములు ఆయనకు మాత్రమే కలుగునుగాక. హల్లెలూయా. నిజంగా ప్రేమైన వాళ్ళ, దేవుని మాటలు ఎంతగా ఉంటుంది అంటే నిజంగా మన మాటల్లో చెప్పలేనంత గొప్పగా ఉండడం ప్రారంభిస్తుంది. అనేక సార్లు దేవుని వాక్యం వినక నిజంగా బైబిల్ ఒక మాట రాయబడి ఉంటుంది, నా ప్రజలు జ్ఞానం లేకయే నశించిపోయిరి అన్న మాట కనపడుతుంది ప్రేమ. అనేక సార్లు దేవుని గురించి మనకు తెలియకనే ఏ రీతిగా ఉంటామంటే సమస్యల్లో మనము కృంగిపోయేవారిగా, లేకపోతే బాధపడేవారిగా, నిజంగా చెప్పాలి అంటే వాక్య ప్రకారం నశించేవారిగా ఉండడం ప్రారంభిస్తాం ప్రేమ. అనేక సార్లు అనేక సార్లు ఈ రీతిగా ఉంటుంది. ఎందుకంటే సాతాను ఎప్పుడు కూడా ప్రేమ వల్ల దేవుని బిడ్డల దగ్గరికి వచ్చి ఏం చెప్తుందంటే నీ బలం ఎంత అని చెప్పడం ప్రారంభిస్తుంది. ఏమని చెప్తుంది? నీ బలం ఎంత, అసలు నాతో నువ్వు ఢీకొంటావా అన్న మాటలు చెప్తూ ఉంటుంది ప్రేమైన వల్ల. ఈ మాట విన్నప్పుడు ఒకవేళ ఫిజికల్గా మనం చూస్తే నిజంగా ఏ రీతిగా ఉంటుంది అంటే భయం కొలిపేదిగా ఉంటుంది. ఎందుకంటే నిజంగానే వారి దగ్గర ఉన్న బలము అంత గొప్పగా ఉంటుంది ప్రేమైన వల్ల. అయితే నిజంగా మనం సేవిస్తున్న దేవుడు ఎంత గొప్పవాడో ఈ పరిస్థితిని చూసినప్పుడు మనం భయపడి మరిచిపోయి ఆందోళన గురవుతూ ఉంటాం. ఒకవేళ మన భాషలో చెప్పాలి అంటే టెన్షన్ అధికంగా ఉండడం ప్రారంభిస్తుంది. సో ఇటువంటి వ్యక్తులతో దేవుడు ఈరోజు మాట్లాడాలని ఆశపడుతున్నాడు. నిజంగా ప్రవీణ వల్ల మనం బైబిల్ గ్రంథంలో చూస్తే రెండవ రాజుల గ్రంథము ఒకవేళ పద్దెనిమిదో అధ్యాయము ఇక్కడ రాయబడి ఉంటుంది ప్రవీణ వల్ల. ఏమని అంటే నిజంగా అష్షూరు రాజు పంపించిన వ్యక్తి ఏం చెప్తాడు అంటే మనం చూడొచ్చు ఇరవై మూడులో, కావున చిత్తగించుము, అష్షూరు రాజైన నా ఏలినవానితో పందెం వేయము, రెండు వేల గుర్రముల మీద రౌతులను ఎక్కించుటకు నీకు శక్తి ఉన్న యెడల వాటిని నీకు ఇచ్చేదను. ఇక్కడ ఏం చెప్తున్నాడంటే శత్రువు ఇశ్రాయేలు రాజైన హిజ్కియాతో చెప్తున్నాడు, అయ్యా నువ్వు పందెం వేస్తావా, నాతో నువ్వు నిలబడగలుగుతావా, నీకంత సత్తా ఉందా? ఏమంటే రెండు వేల నిజముగా రెండు వేల గుర్రముల మీద రౌతులను ఎక్కించుటకు నీకు శక్తి ఉందా అన్నాడు. అంటే ఎంత అంటే రెండు వేల వేల గుర్రాలు నీకు ఇస్తే దాని మీద కూర్చోబెట్టే రౌతులు నీ దగ్గర ఉన్నారా? అంత అంటే నా దగ్గర ఎంత కెపాసిటీ ఉంది, నీ ఎంత లోగా ఉన్నావు అని చెప్పినట్లుగా ఇక్కడ మనం బైబిల్లో చూడడం ప్రారంభిస్తాం ప్రేమలో. అనేక సార్లు అనేక సార్లు మన నిజ జీవితాల్లో కూడా, దేవుని నమ్ముకున్న వారి నిజ జీవితాల్లో కూడా సాతాను ఇదే మాట చెప్తూ ఉంటుంది. నీ బలం ఎంత, నీ శక్తి ఎంత, నీ పలుకుబడి ఎంత, నేను అనుకుంటే నేను ఏమైనా చేయగలను అన్న మాట చెప్తూ ఉంటారు ప్రేమైన వల్ల. అందుకే ఇక్కడ కూడా అదే రీతిగా ఛాలెంజ్ చేసినట్లుగా మనం చూడడం ప్రారంభిస్తాం. ఇప్పుడు ఇంత బాగా నిజంగా ఇంత మాటలు అంటుండగా హిజ్కియా ఏం చేశాడు అంటే, నిజంగా నాకు భలే ఆశ్చర్యం అనిపిస్తుంది. హిజ్కియా మరి రెండు రాజుల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయములో రాయబడి ఉంటుంది, పద్నాలుగవ వచనం. హిజ్కియా దూతల చేతిలో నుండి ఆ ఉత్తరం తీసుకుని చదివి యెహోవా మందిరంలోకి పోయి యెహోవా సన్నిధిని దాన్ని విప్పి పరిచి యెహోవా సన్నిధిని ఇట్లు ప్రార్థన చేసెను. యెహోవా, కెరూబుల మీద మధ్య నివసించున్న ఇశ్రాయేలు దేవుడా దేవా, భూమి ఆకాశములు కలుగజేసిన అద్వితీయ దేవా, నీవు లోకంలో ఉన్న సకల రాజ్యములకు దేవుడవై ఉన్నావు. హల్లెలూయా. నిజంగా ప్రేమైన వలన ఇదే పరిస్థితి ఎవరైనా వచ్చి నా బలం ముందు నువ్వు ఎంత అంటే ఖచ్చితంగా మనం భయపడేవారిగా ఉంటాం. అయితే హిజ్కియా ఏం చేశాడంట, ఆ లెటర్ తీసుకుని వచ్చి దేవుని సన్నిధిలో పరిచి దేవునికి ప్రార్థన చేయడం ప్రారంభించాడు. తద్వారా ఏమైంది అంటే ఆ రాజు కనీసం ప్రేమైన వల్ల ఒక్క బాణము కూడా ఏ మాత్రం కూడా ఇశ్రాయేలీయులతో యుద్ధం చేసినట్లుగా మనం బైబిల్ గ్రంథంలో చూడడం ప్రేమ. తర్వాత ఏమవుతుంది అంటే, ఎవరైతే నేను బలవంతుడనో ఆ రాజుని దేవుడు తీసివేయడం ప్రారంభించాడు. హల్లెలూయా. భయపడిచ్చేదానికే సాతాను అంటది నీ బలం ఎంత అని. అయితే మన బలం ఎంతో, మనము నిజంగా మన దేవుడు ఎంతో. నిజంగా హిజ్కియా గారు చక్కటి ప్రార్థన చేస్తాడు. ఏమని అంటే, అయా భూమి ఆకాశములు కలగజేసిన దేవుడవు నీవే, సకల రాజ్యములకు దేవుడవు నీవే. అయా కేవలం అష్షూరు రాజు ఒకవేళ నేను బలవంతుని, నా శక్తి ఎంత అని చెప్తున్నాడు కదా, అన్ని దానిలకు నువ్వే రాజు. మనం కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, సాతాను చెప్తూ ఉంటుంది నీ బలం ఎంత మనం తెలుసుకోవాలి. మనము సేవిస్తున్న బ దేవుడు సర్వశక్తిమంతుడు. అందుకే బైబిల్లో రాయబడ్డారు, నీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు ప్రేమైన వల్ల. హల్లెలూయా. నాకు కనిపిస్తుంది ఏమంటే, చాలాసార్లు దేవుని బిడ్డలను ఇదే మాటలు అంటూ ఉంటారు, నీ బలం ఎంత, నీకేముంది అనే మాట వినబడుతూ ఉంటుంది. ఈ మాటలు చెప్పినప్పుడు నాకు గుర్తొచ్చిన మాట ఒకటే ప్రేమైన వాళ్ళు, వారికి ఉన్న గుర్రపు రౌతు, వారికి ఉన్న ఆయుధ సంపత్తి, ఇవన్నీ కూడా ఒకవేళ వారు బలవంతులుగా కనబడవచ్చు. మన దేవుడు ఎవరు, మన బలం ఎవరు అంటే, నీ శత్రువుకు నీ మీద పగ ఉండగానే ఆ వ్యక్తి తలంపు కూడా ఎరిగి నాశనం చేసేవాడు ప్రేమ. హల్లెలూయా. అటువంటి దేవుడు మనకు ఉంటున్నాడు. కాబట్టి మనం నిజంగా నీ బలం ఎంత అంటే భయపడేవారిగా కాదు, ప్రార్థించేవారిగా ఉన్నాం, దేవుని ఆశ్రయించేవారిగా ఉన్నాం. తద్వారా శత్రువులందరిపై విజయం పొందేవారిగా ఉండడం ప్రారంభిద్దాం. తల వంచి ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన ప్రభువా, జీవం కలిగిన నాయన, జీవాధిపతి, బంగారు పాదాలకు వందనాలు తండ్రి. అనేక సార్లు మమ్మల్ని భయపెట్టడానికి సాతాను చెప్పు నీ బలం ఎంత అని చెప్పుకుంటున్నాడు. అయ్యా, మా బలం మా దేవుడే కనుక తండ్రి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. తండ్రి, మోషేలాగా, దావీదులాగా, యెషయాలాగా మా దేవుడే మా బలమై ఉంటున్నాడు తండ్రి. ఏమేం భయపడక, అయా సాతాను బెదిరింపులకు భయపడక దగ్గరికి వచ్చి ప్రార్థించే వ్యక్తులుగా తండ్రి, అంతటి బలమైన దేవుడు అంటే మా మీద బాణము కూడా వేయకు, ఎంత గొప్ప దేవుడిగా మీరు ఉంటున్నారు. వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఎక్కడైనా ప్రతి బిడ్డలో విశ్వాసాన్ని పుట్టించని వారి పక్షమున ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడని తెలుసుకోండి. బలపరచుమని, అట్లా ఎదురు చూస్తున్న దీవెనల ఆశీర్వాదాలతో నింపమని పరిచర్యకు సహకరిస్తూ ప్రతి బిడ్డ గ్రహించాల్సిన రావాల్సిన ఫలము వారి కుటుంబాల్లో వారు పొందుకోవాలి. వారు ప్రభు పనిలో ఉంటుండగా దేవ వారి జీవితంలో ఆశీర్వాదాలు పొందుకోవాలి. అట్టి కృపచేతని బిడ్డలను నింపి మహిమ ఘనత ప్రభావాలు దే ఈ కార్యక్రమం చూస్తున్న ప్రతి బిడ్డ మీదకి దేవుని అభిషేకం అధికముగా దిగివచ్చును గాక. కార్యాలు మీరే జరిగించి మహిమ పొందు. సమస్త మహిమ నీకే చెల్లిస్తూ మీ బలమైన కార్యం యేసునామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.